సంక్రాంతి పండుగ ప్రతి ఒక్కరి జీవితంలో సరికొత్త కాంతిని నింపాలని రామగుండం మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో కైట్ ఫెస్టివల్ నిర్వహించారు. ఈ సందర్భంగా కోరుకంటి గాలిపటాలు ఎగురవేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాలను తొలి సీఎం కేసీఆర్ గారి పాలనలో కాపాడబడ్డాయని అన్నారు. కేసీఆర్ తెలంగాణ రైతాంగం కళ్లల్లో ఆనందం నింపేందుకు రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టారని, కానీ ఈ ప్రభుత్వం రైతులకు రైతు బంధు పెట్టుబడి సాయం అందించడం లేదని, రైతాంగం ఇబ్బందులు పడుతున్నారని, ఎద్దేర్చిన ఎవుసం రైతేర్చిన రాజ్యం ముందుకు సాగదన్నారు. రామగుండం నియోజకవర్గంలోని ప్రజలందరికీ ఆయన సంక్రాంతి పండుగ శుభాకాంక్షలను తెలియజేశారు.
నూతన సంవత్సరంలో మొట్టమొదలుగా వచ్చేటువంటి పండుగ సంక్రాంతి పండుగ. ఈ యొక్క పండుగ సందర్భంగా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఇంటి ముందు ముగ్గులు వేసి కనుల పండుగగా కుటుంబ సపే సమేతంగా సంతోషంగా ఇంట్లో తినుబండారాలు చేసుకొని ఆనందంగా గడిపేటువంటి ఈ యొక్క సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి సకల జనులందరికీ కూడా హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రైతులు ఈరోజు పంటలు పూర్తిగా ఇంటికి చేరిన తర్వాత సంతోషంగా సంబరంగా రైతులు గ్రామాలలో ఘనంగా ఈ యొక్క వేడుకలను నిర్వహించుకునేటువంటి సంస్కృతి ఈ యొక్క భారతదేశంలో ఉన్నది. ఈ యొక్క సంస్కృతిని సాంప్రదాయాలను గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాపాడడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆ యొక్క ఆనవాయితీని మనం అందరం కూడా కొనసాగిద్దాం. సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడడమే మన లక్ష్యం, మన కర్తవ్యం. తప్పకుండా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా ఈరోజు కనుల పండుగగా ఈ యొక్క సంక్రాంతి వేడుకలను జరుపుకునేటువంటి విధంగా వారికి అందరికీ కూడా ఈ యొక్క సకల దేవతలు వారందరికీ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరాలని ఈ యొక్క సంక్రాంతి పండుగ సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టి రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూశారు. ఈరోజు సంక్రాంతి పండుగ రైతులు ఘనంగా జరుపుకునేటువంటి పండుగ. ఈ యొక్క ప్రభుత్వంలో మాకు రైతు బంధు రాలేదని ఎలా బాధపడుతున్నటువంటి సందర్భం మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా రైతు గోస పడితే ఎద్దేడ్చిన వ్యవసాయం ముందుకు సాగలేదనేది మనం చరిత్రలో చూసినాం. ఈ ప్రభుత్వం కూడా ఈ ఈ ఇటువంటి ఈ యొక్క పరిపాలనలో ఇటువంటి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చని పక్షంలో ఈ ప్రభుత్వం కూడా ముందుకు పోదు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా గౌరవ ప్రజాప్రతినిధులకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ఉద్యమకారులకు, మిత్రులకు, శ్రేయభిలాషులకు అందరికీ హృదయపూర్వకంగా ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కుమ్మరి శ్రీనివాస్, సాగంటి శంకర్, కోఆప్షన్ సభ్యులు రఫీ, బీఆర్ఎస్ నాయకులు జాయిద్ పాషా, మాదాసు రామ్మూర్తి, మెతుకు దేవరాజ్, అచ్చవేణు, చిలకలపల్లి శ్రీనివాస్, దొమ్మిటి వాసు, తోకల రమేష్, చల్లా రవీందర్ రెడ్డి, మోయిద్ సన్ని, పొలాడి శ్రీనివాసరావు, రామకృష్ణ, స్వప్న, సట్టు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.